అందరికీ ఈ రోజున టమాటా పుదీనా పచ్చడి నూరుతున్నాం. కావాల్సినవి ఇవి: పచ్చిమిరపకాయలు, పుదీనా, మెంతాకు కొంచెం తీసుకోండి, మెంతాకు కూడా. తర్వాత కొత్తిమీర తీసుకోండి. తర్వాత కొన్ని నువ్వులు, వెల్లుల్లి, జీలకర్ర తీసుకోండి. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని వెల్లుల్లి వేసుకోండి ఫస్ట్, తర్వాత జీలకర్ర వేసుకోండి, తర్వాత పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు, పుదీనా వేసుకోండి, మిక్సీ చేసుకోండి. తర్వాత మెంతాకు కూడా వేసుకొని మిక్సీ చేసుకోండి. ఒకసారి మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత చేసిన టమాటా ముక్కలను కూడా మొత్తం మనం వేసుకోవాలి. మొత్తం వేసుకొని మిక్సీ చేసుకోవాలి, అంతా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. థర్టీ మినిట్స్ దాకా మూత క్లోజ్ చేసి పెట్టాలి. ఇలా ఉడుకుతుంది. థర్టీ మినిట్స్ తర్వాత పక్క పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో కొన్ని నువ్వులు వేసుకోవాలి. తర్వాత ఉడికించిన టమాటా ముక్కలు అవన్నీ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి తగినంత. మిక్సీ పట్టుకోవాలి ఇలా. తర్వాత అదే కడాయిలో ఆయిల్ పోసుకోవాలి కొంచెం. తర్వాత ఆవాలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. పసుపు వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని మొత్తం ఇలా ఆయిల్లో వేసుకొని కలుపుకోవాలి. రెడీ, ఇలా రెడీ అవుతుంది లాస్ట్కు మనకు టమాటా పుదీనా పచ్చడి. మీకు ఇష్టమా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.